దేశంలో ముప్పై మంది ముఖ్యమంత్రులు ఉంటే అందులో పన్నెండు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ విషయాన్ని Association for Democratic Reforms A D R అనే సంస్థ తాజాగా వెల్లడించింది. ఇందులో టాప్ ఎవరో తెలుసా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన మీద ఎనభై తొమ్మిది కేసులు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెట్టినవే అనే విషయం అందరికీ తెలుసు. ఆ తర్వాత తమిళనాడు సీఎం స్టాలిన్ మీద నలభై ఏడు కేసులు ఉన్నాయి. ఇక ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి మీద పంతొమ్మిది కేసులు ఉన్నాయి. వీటిల్లో అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా ఉంది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది ఆయన ప్రభుత్వంలో. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద పదమూడు కేసులు ఉన్నాయి. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ మీద ఐదు కేసులు ఉన్నాయి. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ మీద నాలుగు కేసులు ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ మీద నాలుగు కేసులు ఉన్నాయి. కేరళ సీఎం పినరాయి విజయన్ మీద రెండు కేసులు ఉన్నాయి. సో ఆయనే అన్నమాట లోయెస్ట్ వేళల్లో. ఇక మొత్తం ముప్పై మంది సీఎంలలో కనీసం పది మంది సీఎంల మీద హత్యాయత్నం, కిడ్నాపింగ్, అవినీతికి సంబంధించిన అత్యంత తీవ్రమైన నేరారోపణలు ఉన్నాయి. వీటిల్లో ఎన్ని జెన్యూను ఎన్ని కాదు అనే విషయాన్ని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఇటీవల కాలంలో ఏమైంది, పొలిటికల్ వెండెట్టా, రాజకీయ కక్ష అనేది చాలా ఎక్కువైపోయింది. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం పాత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద, ఆ పార్టీ మీద, ఆ పార్టీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు. ఇందులో కొన్ని జెన్యూన్గా ఉండొచ్చు, చాలా జెన్యూన్గా లేకపోవచ్చు. దీనివల్ల మనకి కేసులను బట్టి వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పడానికి అవకాశం లేకుండా పోయింది. అయినా కొద్దిమంది వీటికి దూరంగా ఉంటారనుకోండి. ఉదాహరణకి పినరాయి విజయన్ గారు చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నాడు, రెండు కేసులే ఉన్నాయి ఆయన మీద. అయినా ఓవరాల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల మీద కూడా క్రిమినల్ కేసులు చాలా నమోదవుతున్నాయి. వీటిల్లో బహుశా కొన్ని ఖచ్చితంగా రాజకీయ కక్షల మూలంగా పెట్టినవే. అయినప్పటికీ గతంతో పోలిస్తే ఈ మధ్యకాలంలో క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు సీఎంలుగా కూడా అవుతున్నారు అనే మాట కూడా వాస్తవం. లేటెస్ట్గా కేంద్ర ప్రభుత్వం కనీసం ఐదేళ్ల పాటు శిక్ష పడే కేసుల్లో అరెస్ట్ అయి ముప్పై రోజుల పాటు జైల్లో ఉంటే ముప్పై ఒకటవ రోజున ప్రధానమంత్రి అయినా, కేంద్ర మంత్రి అయినా, రాష్ట్ర మంత్రి అయినా సరే పదవుల్లోంచి తొలగించడానికి వీలు కల్పించేటువంటి బిల్లుని కేంద్రం ప్రవేశపెట్టింది. సో ఈ నేపథ్యంలో ఇలా కేసులో ఉండటం అనేది చాలా ప్రాధాన్యాన్ని సంతరించుకుంటుంది. ఎందుకంటే ముందు ముందు ఇట్లా కేసులో ఉన్న వాళ్ళని అవసరమైతే జైల్లో కూడా పెట్టచ్చు. జైల్లో పెడితే వాళ్ళు పదవిని కోల్పోతారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసుల వివరాలు బయటికి రావడం ప్రాధాన్యం సంతరించుకుంది.